ఇసుక దందా వైసీపీ నేతలకు ఆదాయ వనరుగా మారింది. పలు జిల్లాల్లో యథేచ్ఛగా మంత్రులు, నేతలు, అనుచరులు ఇసుక అక్రమ రవాణాకు పాల్పడుతున్నారు. కర్నూలు జిల్లా హోలగంద మండలం మర్లమడి సమీపంలోని వేదావతి హంద్రీ నదిలో ఇసుక మాఫియా రెచ్చిపోతోంది. ఓ మంత్రి అనుచరులు ఇసుక దందాకు తెరలేపి లక్షలు గడిస్తున్నారు. పని మనుషులను పెట్టి ట్రాక్టర్లకు తొమ్మిది వందలు వసూలు చేస్తున్నారు. దీంతో పాటు కర్ణాటక బార్డర్ కావడంతో చెక్పోస్ట్ అధికారులకు సైతం యాభై రూపాయల చొప్పున ఇవ్వాల్సి వస్తుందని పలువురు ట్రాక్టర్ డ్రైవర్లు అంటున్నారు. వైసీపీ నాయకులు ఇటు ఆంధ్ర అటు కర్ణాటకలో ఇసుక డంపింగ్ చేస్తూ మూడు పువ్వులు ఆరు కాయలుగా వ్యాపారం సాగిస్తున్నారు. ఇంత జరుగుతున్నా పోలీసులు గాని సంబంధిత అధికారులు గాని కన్నెత్తి చూసిన పాపాన పోలేదు.
తొమ్మిది వందలు ఇస్తే ఎస్ఐకి ఇస్తే లోపలికి పోయి నింపిస్తారు. తొమ్మిది వందలు ఇస్తే వాళ్ళు లోపలికి పంపిస్తారు, లోడ్ చేసుకుని వస్తారు.
ఆ.
మరి ఎస్ఐ
ఎస్ఐ యాభై రూపాయలు ఎందుకు?
రేపు సైన్ చేసాం కదా సార్.
ఏ? చెప్పు.
తొమ్మిది వందలు ఆయనకి యాభై రూపాయలు వస్తుంది.
ఎంతైనా ఆడ ఎంత తొమ్మిది వందలు తీసుకుంటారు. సీలెస్ ఏం తీసుకోరు. అమలీలకైనా మళ్ళీ డీడీ వాళ్ళు తీసిన వాళ్ళకి తొమ్మిది వందలు. సరేనా?
లెక్కర్లే పెడుతున్నా అది.